Hello everyone, welcome back to my channel Deepthi Challa. అందరూ ఎలా ఉన్నారు? I hope మీ అందరు చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నా. Again I'm back with another video. ఇక్కడ చూడండి, మా ఫేసెస్ అంతా వాడిపోయి డల్ అయిపోయి కూర్చుని ఉన్నాము. యాక్చువల్గా నేను అక్కడ మేము చెప్పే మాటలే ఉంచేద్దాం అని అనుకున్నా, బట్ బ్యాక్గ్రౌండ్ నాయిస్ చాలా ఎక్కువ ఉంది, మంచి క్లారిటీ లేదు అని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇప్పుడు ఏమైంది అంటే, నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఇండిగో వాళ్ళతో సమ్ ఇష్యూ ఉంది అని చెప్పాను కదా. యాక్చువల్గా ఏమైందంటే మేము బోర్డింగ్ టైం కంటే కొంచెం లేట్ వెళ్ళామన్నమాట, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ లేట్ వెళ్ళాం. సో వాళ్ళు బోర్డింగ్కి ఎలో ఎలో చేయలేదు.
చెప్పాలి అంటే నేను నవీనే లేట్గా వెళ్ళాం, రిమైనింగ్ అందరూ బాగానే వెళ్ళిపోయారు. సో అట్లీస్ట్ వాళ్ళ సిక్స్ మెంబర్స్ నిన్న ఎలో చేస్తే మేమిద్దరం నెక్స్ట్ ఫ్లైట్ కన్నా వెళ్దామని అనుకున్నాం. బట్ వాళ్ళు వీళ్ళని కూడా ఎలో చేయలేదు. లేదు, బ్యాగేజ్ సెక్షన్ క్లోజ్ అయిపోయింది, అట్లీస్ట్ you మీరు ఏం చేయాల్సిందంటే వెబ్ చెక్ ఇన్ అన్నా చేయాల్సింది అని అన్నారు. మేము వెబ్ చెక్ ఇన్ చేస్తామని ట్రై చేస్తే ఆ రోజు మార్నింగ్ ఎర్రర్ వచ్చింది. సో మనం ఎలా అయినా ఆన్ టైంకి ఉంటాం కదా అని చెప్పి అనుకున్నాం. But due to heavy traffic in Hyderabad మేము స్ట్రక్ అయిపోయాం. సో ఏం చేయాలో అర్థం కాలేదు. మేము అప్పటికే ఇండిగో వాళ్ళని చాలా రిక్వెస్ట్ చేసాము. అండ్ ఇంకొకటి ఇక్కడ కొంచెం మాది మిస్టేక్ ఉంది, ఓకే ఫైన్. అలా అని ఫ్లైట్ ఏమన్నా రైట్ టైం ఉందా అంటే flight delayed by one and half hour, at least వాళ్ళు ఎలో చేయాల్సింది మమ్మల్ని అని అనిపించింది. ఎంత ఆర్గ్యూ చేసినా కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాట్లాడుతున్నారు. రూల్స్ రెగ్యులేషన్స్ చెప్పినప్పుడు వాళ్ళు కూడా రూల్స్ ఫాలో అవ్వాలి కదా. మరి ఫ్లైట్ ఇంత డిలేలో ఉన్నప్పుడు మీరు ఇంకొంచెం సేపు ఎక్స్టెండ్ చేయాల్సింది కదా అని మేము క్వశ్చన్ చేస్తానంటే వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క ఆన్సర్ ఇచ్చారు. ఎప్పటికైనా మాకు మీ మేనేజర్ రావాల్సిందే, మాకు ఆన్సర్ ఇవ్వాల్సిందే, అప్పటి వరకు ఇక్కడి నుంచి కదలమని గట్టిగా పట్టు పట్టుకుని కూర్చున్నాం మేమైతే. సో ఫైనల్గా వాళ్ళు వచ్చారు. నెక్స్ట్ ఫ్లైట్ ఉన్నదానికి రీస్కెడ్యూల్ చేశారు. బట్ ఎక్స్ట్రా అమౌంట్ అయితే తీసుకున్నారు. మేబీ మిగిలిన వాళ్ళతో కంపేర్ చేసుకుంటే హెవీ ఛార్జెస్ అయితే మాకు అప్లై చేయలేదు. ఓకే ఫైన్, అక్కడ ఒకటి కొంచెం ఓకే అనిపించింది, ఇంక వదిలేసాం.
ఇండిగో సర్వీస్ నాకు ఎందుకు
నచ్చలేదని చెప్పానంటే నేను ఒక్కదాన్నే కాదు ఇలాంటిది ఫేస్ చేసింది. అక్కడ క్యూలో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు మా ముందు. చాలామంది పిల్లల్ని వేసుకుని ఉంచున్నారు, జర్నీస్ ఎక్కువ చేయలేక ఫ్లైట్స్ బుక్ చేసుకున్న వాళ్ళు. అందుకే నాకు నచ్చలేదని చెప్పాను. అండ్ that వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క గైడ్ లైన్స్ మాట్లాడారు. ఒకరు ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంకొకరు ఇంకొకటి చెప్పారు. అదే not at all correct అనిపించింది. అందుకే నాకు ఆ సర్వీస్ నాకు ఆ రోజు అస్సలు నచ్చలేదు. బట్ ఫైనల్లీ ఏదైతేనే వాళ్ళ మేనేజర్ వచ్చి అంతా సెట్ చేసి లాస్ట్కి మాకు ఎక్స్ట్రా ఎంతో అంటే పర్సన్ ఇంత అని ఛార్జ్ వేసి నెక్స్ట్ ఫ్లైట్కి రీస్కెడ్యూల్ చేశారనమాట. సో ఈ డిస్కషన్ అంతా జరిగిన దానివల్ల మేము కొంచెం అప్సెట్ అయ్యాం. ఫస్ట్ టైం హ్యాపీగా పేరెంట్స్ని తీసుకెళ్తున్నాం అని అనుకున్నప్పుడు ఇట్లా జరిగింది ఏంటి అని చెప్పి. బట్ మేము ఎంత ఫైట్ చేసామంటే అప్పటి వరకు తెలీదు మేము ఇలాంటి సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేస్తాము అన్నది. బట్ it's okay, ఇది కూడా ఒక లెర్నింగ్ లెసన్ అని అనిపించింది. మేము
ఫైనల్లీ ఢిల్లీకి అయితే వచ్చేసాం మేము.
Finally with lot of struggle,
Yes, lot of struggles. Mm, the struggle is
మధ్యలో
lot of roller coaster ride.
real, guys.
మధ్యలో బ్యాగ్.
నా బ్యాగ్ మిస్ అయింది.
మేబీ బ్యాగ్ మిస్ చేసుకోవడం.
ఇప్పుడు బ్యాగ్ దొరకకపోయింటే my face would have been different.
Actually we have to go for shopping.
Mood will be spoiled.
Shopping చేసినాక నాది బ్యాగ్ పోయింది, అది కాస్ట్ ఎక్కువ బ్యాగ్, మళ్ళీ లోపల అవి పోయాయి, మళ్ళీ సెట్ చేసుకోవడం ఎలాగా, పేరింగ్
చాలా కష్టం.
షాపింగ్ చేశాక అవి నచ్చుతాయో నచ్చవో ఆ satisfaction ఉండదు, ముందు కొన్నంత satisfaction.
చేసుకోవడం కష్టం. Shoes, four pair of shoes ఉండే దాంట్లో, అందరికీ డోకా పడిపోతుండే దానివల్ల.
అందరు షూస్ ఒక బ్యాగ్లో వేసి కొన్ని కొన్ని షాల్స్ అక్కడ వేసుకోవాల్సిన బట్టలు తీసుకున్నాం.
మోస్ట్లీ అన్ని జాకెట్స్ అన్ని దాంట్లోనే ఉన్నాయి. అండ్ it miss అయిపోయింది మా వల్లనే.
But
And now we are in Delhi finally.
happen.
Delhi
ఇక్కడ టెంపరేచర్ ఎంత ఉందంటే థర్టీన్ డిగ్రీస్ ఉంది. ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అయింది, but still fog
we can see the fog.
Yeah, it's breezy outside, but it's
outside.
So first Delhi వెళ్ళిన వెంటనే మావయ్య గారికి కొంచెం వర్క్ ఉంది అని చెప్పాం కదా, అది చూసుకున్నాము. తర్వాత మా ప్లాన్ ఏంటంటే ఢిల్లీ టు మనాలి వెళ్దాం అనుకున్నాం. ఢిల్లీ టు మనాలి వెళ్ళాలి అంటే ఒక స్టాప్ ఉంటుంది, మోస్ట్లీ బస్సెస్ అన్నీ అక్కడే స్టార్ట్ అవుతాయి. సో మాకు ఆ స్టాప్ చెప్పారు. యాక్చువల్గా ప్యాకేజ్ తీసుకున్నాం మేము, ఎందుకంటే మాకు టైం లేదు, మేము మా ఓన్గా ఐటనరీ ప్లాన్ చేసుకుందాము అని అంటే సో డైరెక్ట్ ప్యాకేజ్ వాళ్ళని రీచ్ అయిపోయాం మేము. అక్కడ ఫస్ట్ ఫుడ్ తిందాం, ఆకలిస్తుంది అని చెప్పి రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ చూసిన రెస్టారెంట్స్ అన్నిటిలో కంటే ఇది కొంచెం బాగుంది. చైనీస్ రెస్టారెంట్, ఫుడ్ కూడా టేస్ట్ బాగానే ఉంది. మాకు అప్పుడు తెలియదు నెక్స్ట్ ఫైవ్ డేస్కి ఏముండవు మనకి అని చెప్పి కొంచెం బాగానే తిన్నాము. ఎందుకంటే మనకి మన ఫుడ్ అయితే అస్సలు దొరకదు అటు సైడ్. సో ఆ రోజు ఈవినింగ్ మేము సిక్స్ అయిపోయింది అనమాట. బస్ టైమింగ్ వచ్చి సెవెన్ థర్టీ అని చెప్పారు. మేము నార్మల్గా వెళ్తున్నాం. నేను నేను ఎప్పుడు అనుకోలే ఇంత దారుణంగా నేను స్వెటర్స్ వేసుకొని కప్పుకొని ఉంటా అని చెప్పి. అంతా చలి ఉంది, చాలా దారుణం, తట్టుకోలేకపోయాం చలిని అయితే. సో బస్ వాడు చెప్పిన టైం కంటే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. మేము స్టార్ట్ అయిపోయాం ఢిల్లీ టు మనాలి అనమాట. వెళ్తున్న వే ఇది, వే చాలా బాగుంది. మేము ఆల్రెడీ ప్యాకేజ్ తీసుకున్నాం కదా, ఎవ్రీథింగ్ ఇంక్లూడెడ్ అనమాట. వాళ్ళ రూమ్ స్టే కానీ ఫుడ్ కానీ అన్నీ ఇంక్లూడెడ్ చేసే చెప్పాము, ఎందుకంటే మనకు తర్వాత రిస్క్ వద్దు అని చెప్పి. మేము ఢిల్లీలో దిగినప్పుడు temperature thirteen degrees ten degrees అట్లా ఉండింది, ఎందుకంటే ఆఫ్టర్నూన్ వన్ అలా అయిపోయింది కదా. కానీ మనాలి వచ్చేసరికి morning six thirty seven thirty ఆ టైంకి ఏమో రీచ్ అయినట్టున్నాం. అప్పటికి వచ్చేసరికి టెంపరేచర్ మైనస్ సిక్స్ డిగ్రీస్ ఉంది. అసలు చేతులు మొత్తం ఫ్రీజ్ అయిపోయి వామ్మో ఈ చలిని తట్టుకోగలమా అని అనిపించింది. బట్ మన బాడీ టెంపరేచర్స్ ఎట్లాంటివి అంటే ఎక్కడికక్కడ అడ్జస్ట్ అయిపోగలిగే టెంపరేచర్ మన బాడీకి ఉంది అని అనిపించింది. మరి వామ్మో అస్సలు తట్టుకోలేము అన్నట్టు అయితే లేం, బాగానే ఉన్నాము.
మళ్ళీ చెప్పండి మామయ్య గారు.
ये मनाली है, ये मनाली में सेब मिलता है और कश्मीर के सदर मिलता है और यहाँ की जो सब कुछ जो संडा का जो भी सामान सब मिलता है।
मनाली है, मनाली आता है।
यहाँ भी जो भी आता है और मजा लेके जाता है।
मजा लेते।
इसका नाम है मनाली है। ये मनाली कहाँ पर है? हिमाचल प्रदेश में है। हिमाचल प्रदेश का राजधानी कौन सा है? शिमला है।
హలో గాయ్స్, ఇప్పుడు నేను మా రూమ్ చూపిస్తా.
Full spacious.
ఇది వాష్రూమ్ అక్కడ ఇచ్చారు.
గీజర్ ఉందా చూడు. పైకి పైకి పెట్టు కెమెరా.
వావ్.
ఇది మా రూమ్ నుంచి ఫ్రంట్ వ్యూ అనమాట. ఇందాక నవీన్ చూపించింది సైడ్ వ్యూ, మా విండో నుంచి వ్యూ అది. ఫ్రంట్ వ్యూ ఇది. మాకు బెస్ట్ వ్యూ ఉన్న రూమ్సే కావాలి అని అడిగాము. వాళ్ళు మేము అడిగినట్టే పాపం అన్నిటికీ ఓకే చెప్పి చేశారనమాట. వ్యూ అయితే చాలా చాలా బాగుంది. ఇట్లాంటిది ఒక విట్నెస్ నేను లైఫ్లో చేస్తానని అనుకోనే అనుకోలేదు. ఇట్లాంటిది చూసినందుకు thanks to God. చాలా అంటే చాలా చాలా బాగుంది వ్యూ అంతా.
All set to go. Speak something. Hi guys. చెప్పండి. Hey guys, hi.
Hi hi
Hi from Manali.
hi.
మాకైతే ఇలాంటి వెహికల్ ఇచ్చారు. ఫోర్ డేస్ వెహికల్ అండ్ డ్రైవర్ని అసైన్ చేసేసారు. మేము ఎక్కడెక్కడ ప్లేసెస్ వెళ్ళాలి అన్నది ఐటనరీ వాళ్ళు ప్లాన్ చేశారు. బట్ మనకున్న కోరికలు డిఫరెంట్ కదా, మేము ఒక్కొక్క ప్లేస్ని మేము డిఫరెంట్ డిఫరెంట్గా చూస్ చేసుకుని మాకు అక్కడ తీసుకెళ్ళాలి అని డ్రైవర్ని అడిగితే పాపం డ్రైవర్ అయితే చాలా బాగా ఆన్ టైంలో తీసుకుని వెళ్ళారు. యాక్చువల్గా చెప్పాలంటే మనం ఆల్రెడీ రీల్స్లోనే గట్రా చూస్తున్నాం కదా, మనాలిలో హెవీ ట్రాఫిక్ ఉంది. హెవీ అంటే మామూలు హెవీ కాదు. ఆ morning early morning five thirty సిక్స్కి స్టార్ట్ అయిన వాళ్ళు కూడా వెళ్ళాల్సిన ప్లేస్కి ten even twelve thirty one అయినా సరే రీచ్ అవ్వలేని టైమింగ్స్ కూడా ఉన్నాయి. కానీ మాకు అట్లాంటివి ఏం జరగలేదు. అంతే, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ మీకు మనాలి వ్లాగ్స్ వస్తాయి. Please stay tune to my channel Deepthi Challa and please like, share and subscribe to my channel and share to your friends to subscribe my channel. Thank you so much for watching and showing love towards me. Thank you so much. See you soon.